హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్లో మీకు మేడ్చల్ దగ్గర ఉన్న కండ్లకోయ హాస్పిటల్ గురించి చెప్తున్నా. సో ఈ hospital Kandlakoya outer ring road ఉంది కదండి, అక్కడ దగ్గరలోనే ఉంటుంది. ఈ హాస్పిటల్లో మోకాలు అరిగిన ఇంకా సంథింగ్ ఇంకా ఇష్యూస్ ఉంటాయి కదా, వీటి గురించి ఆపరేషన్ కావాలంటే సో ఇక్కడ ఫ్రీగా ఆపరేషన్ చేస్తారు. తిను నా ఫ్రెండ్, నన్ను తోలుకపోయింది ఆమెనే. నాకు కూడా ఈ హాస్పిటల్ గురించి తెలీదు, ఆమె తోలుకపోతేనే తెలిసింది. ఆకలి అయితే కూడా అక్కడ క్యాంటీన్ ఉందండి, టేస్ట్ మాత్రం బాగున్నాయి. సో మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు క్యాంటీన్లో ఫుడ్ టేస్ట్ చేయండి. ఇందులో ఎటువంటి అమౌంట్ కట్టకుండా ఆపరేషన్లు చేస్తారు. Only మనం మెడిసిన్ మాత్రమే కొనుక్కోవాలి. హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే మెడిసిన్ కూడా ఫ్రీ అండి. సో మీరు ఒకవేళ అడ్మిట్ కావాలనుకుంటే మాత్రం ఇక్కడ ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని వెళ్ళండి. తీసుకొని వెళ్తే అప్పుడు మీకు మెడిసిన్ కూడా చాలా ఫ్రీ వస్తుంది. చాలా పీస్ఫుల్గా ఉందండి ఇక్కడ. ఈ హాస్పిటల్ ఉందని కూడా తెలియదు, మా ఫ్రెండ్ తోలుకుపోవడం వల్ల ఇక ఉందని తెలిసింది. మీకు కూడా యూజ్ అవుతుందని వీడియో చేసా. నాకు టైం లేక చిన్నగా తీసి పెట్టిన, సారీ ఏమనుకోకండి. మళ్ళీ కావాలనుకుంటే ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చేస్తా. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye.